నాన్న ఇటు చూడు, ఇగో ఇగో.
నాన్న చూడు,
బ్రూనో బాబు చూస్తున్నాడు, ఇక ఇగో చూస్తున్నాడు. ఇగో
అవి వచ్చినాయి, అవి వచ్చినాయి.
బ్రూనో అగో బ్రూనో అటు చూడు, అటు చూడు, అటు చూడు. హాయ్ అండి అందరికీ, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. Friends and family members and మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ పండుగ చాలా హ్యాపీగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే మా విలేజ్కి వెళ్తున్నామండి ఫ్యామిలీతోని. మా బ్రూనోని కూడా తీసుకెళ్తున్నాము. ఇగోండి మా బ్రూనో అలా బయటికి చూస్తున్నాడు వాడు మిర్రర్లోంచి. బ్రూనో ఇటు చూడు, ఇటు చూడు, ఇగో బ్రూనో ఇటు, ఇగో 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 ఇటు చూడు, ఇటు చూడు, ఇదిగో ఇదిగో. ఏయ్ తిరగలేకపోతున్నా, ఇటు చూడు నాన్న, ఇగో ఇగో బ్రూనో. కొత్త సెంటర్ చూడు. ఏ దినేష్ తీయదు అడ్డు. ఏం చూస్తున్నావమ్మా బ్రూనో బాబు? నానా చెరగళ్ళ తింటావా బ్రూనో? మేమైతే భోగి రోజు ఆఫ్టర్నూన్ బయలుదేరాము మా ఊరు. పండగ హడావిడి మామూలుగా లేదు చూడండి. కొత్త సెంటర్ ఇదంతా. నానా బ్రూనో ముందుకు కూర్చున్నా, ముందుకు వెళ్ళిపోయావా? ఏ వెనక్కి వచ్చావా?
రాజుగారి కారు వస్తుంది ఎట్లా కరెక్ట్గా.
మన ఇంటికేనేమో. బ్రూనో ఎంత బాగా చూస్తుంది చూడు కూర్చొని.
రాజుగారు బునబాబు
కూర్చో కూర్చోనానా, గుడ్ బాయ్, బాగా కూర్చున్నాడు, గుడ్ బాయ్.
బునానా ఫ్రంట్ సీట్లో కూర్చున్నాడు వెళ్ళి పంది. ఇంకా బాగా
వెనక మరి మీ అక్క వేసి నొక్కుతుందండి. ఏమా ఏ ఏ బంగారం ఏనానా నిన్న ఏమ్మా బండుడు బండ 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 బండ.
బాబు ఫ్రంట్ సీట్లో కూర్చున్నావు నువ్వు.
నా నీ సీట్ అది కొట్టేసింది.
అమ్మ సీటు కొట్టించాడు, కరిముతాడు. బాబు ఎలా చూస్తున్నారు రా బునా
ఏ అది నీట్గా కూర్చుంది వెనకరా. నానా కూర్చోమ్మా, బాగా కూర్చో. ఆడికి ఎదరా ఏసీ అది బాగా తగులుతుంది కదా, బాగా కూర్చుందా. ఇక పాపం పడుకోవడానికి అవ్వట్లేదు.
ఇదిగో Latha ఇక్కడ వెళ్తావు రోడ్డు క్రాసింగ్ సిక్స్ లైన్స్.
నానా బ్రునా నానా
బ్రూనో నానా ఇటు చూడు, ఇటు చూడు.
బ్రునా
వాళ్ళ డాడీ డ్రైవింగ్ చూస్తుందిరా, ఎలా చేస్తున్నారు ఏంటని.
చూడు నాన్న బ్రునా
నానా డాడీ డ్రైవింగ్ చెక్ చేస్తున్నా.
చూసా ఇటు సైడ్ జరగట్లేదు, నేను కింగ్ని అన్నట్టు.
అదిగో తిరిగింది నువ్వు అన్నావని.
రే బ్రునా
ఎందుకురా దాని తల తినేస్తున్నావు అలాగనా?
బయలుదేరుద్దా?
అదే రూప్ నిలబడు.
బాబు ఓకే నాన్న, డాడీ పిలుస్తున్నారు.
డాడీ
బ్రూనా
కర్ర ఇచ్చాడు, ఏరు చేత కొట్టమని.
నానా అటు డాడీకే చూడు, నిద్ర వస్తుంది పాపం, పడుకోలేదు.
చూడు నన్ను, డాడీ ఇచ్చాడు.
ఆ సీట్లో పడుకోవడం అవ్వట్లేదు. నానా ఏ నిద్రపోతుంది, కూర్చొని చూడు. మా విలేజ్ అయితే వచ్చేసాము చూడండి. బ్రూనోని చూస్తున్నారు అందరూ ఇంతగా, ముందు ఎలా కూర్చుందా అని.
ఇందాక ఆటోలో ఉన్న వాళ్ళు కూడా చూసారు. అలాగే
అన్నయ్య ఇల్లు చూపించాలను, స్లో చెయ్యు. ఇదంతా మామిడి తోట.
వచ్చింది.
ఇది వచ్చేసి మా అన్నయ్య ఇల్లు. ఇక్కడ
చూస్తున్నారు ఇక్కడ.
ఎవరో బ్యాగులు పట్టుకొని వచ్చేస్తున్నారు. గౌరీ వాళ్ళ అమ్మాయి అండి. దిగ్గండి మా ఇల్లు వచ్చేసింది. మా ఇల్లు చూపిస్తాను చూడండి. ఇగోండి గ్రీన్ కలర్ బిల్డింగ్. హార్న్ కొట్టు తమ్ముడు. వానర్ గారు మేక.
హాయ్ అందరూ చూడండి, మా తమ్ముడు లారీ ఓనర్ మేక. ఆడవాళ్ళకి ఇందాక మోహన్ ఇచ్చి మన కదా అక్కడ
తమ్ముడు చూ.
నెంబర్ అవుతుంది నాలుగు ఐదు
తేజు అరే మా ఇంటికి వస్తావా? బ్రూనో తీసుకొచ్చాను, ఉందా అక్కడ ఇంటి దగ్గర? ఎక్కడైనా మన ఇంటి దగ్గర ఉందా?
తను చూపి యూట్యూబ్లో ఎట్టావు కదా.
పక్కన కట్టేస్తాను ఉంది. శ్యామ్ గాడు ఏడి అని అడుగుతుంది. శ్యామ్ ఏడి తీసుకురండి అంటుంది బ్రూనో. పద వెళ్దామా? వెళ్దామా? వద్దుపట్టి వంట చేస్తుంది శివ. ఎవరు మస్తు నిండా రాసేస్తున్నావు నువ్వు.
చెప్పురా
పప్పు ఆయన రా, మీ అత్త యూట్యూబ్లో ఆడుతుందిరా.
చెప్పురా. అయితే నేను కారులో తీసుకెళ్తాను.
రే మీ అత్త యూట్యూబ్లో ఆడతాడు రా.
ఆడు సిగ్గుపడుతుంది, ఆడు చూడు.
రే ఇటు చూడరా.
అరే నువ్వు పెద్ద అయ్యాక మీ ఆవిడకి చూపిస్తాను వీడియో, నువ్వు చూడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్తా చెప్పు. సిగ్గు సిగ్గుపడతావు సిగ్గుపడుతున్నావు. హాయ్ చెప్పు. ఏ జేట హాయ్ చెప్పమంటే చెప్పబెట్టరు, చెప్పు బయటరు, చెప్పు. ఏదమ్మా స్వీట్ నాకు ఇవ్వరా అప్పు. ఆడేం మాట్లాడు, ముద్దపప్పు అది కదమ్మా.
హే మాట్లాడు.
అరే కటింగ్ చూడరా సైడ్ గీతలు.
స్టైల్ స్టైల్ కావాలా నీకు?
మీ అతను తీరా కష్టపడుతున్న అత్త.
ఓయ్ నువ్వేం చేస్తున్నావు?
చూడు వదిన, గుండె ఎలాగూగుతుందో.
ఏ నువ్వేట్రా?
అద్దుమాలు గుండె అదే.
హాయ్ హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్పు.
నమస్తే చెప్పరా,
నమస్తే.
నమస్తే చెప్పరా. కొంచెం తింటాను, కొంచెం తింటానా? వాడు వచ్చేసి నూడిల్స్ తింటున్నాడు. కొంచెం తింటానరా అన్నాను అంతే, ఇంకా ఆపకుండా ఫైటింగ్ చేస్తున్నాడు. ఏదో సరదాగా అడిగాను రా అన్నా, ఇంకా వాడు వదలట్లేదు. ఇక్కడేమో మా బ్రూనోని మా ఇంటి పైన మేడపైన కట్టేశాను. అది పై అది పైనుంచి ఇంకా కన్నంలోంచి తలపెట్టుకొని అందరినీ చూస్తూ ఉంది. అలా దానికి కొత్త ప్లేస్ కదా, ఎలానో ఉంది. అలా చూసుకుంటూ కొంచెం కూర్చొని కొంచెం ఈ పిల్లలు అలా ఆడుకుంటుంటే అలా చూస్తూ ఉంది. తర్వాత ఇంక ఈలోపు మా దినేష్ వచ్చాడు. మా దినేష్ వచ్చి ఇంక దాని దగ్గర ఉన్నాడు. ఈలోపు నేనైతే కిందకి వెళ్ళాను. నేను మా బ్రూనా అయితే మేడపైన ఉన్నాము. ఈయన ఇంకా కింద నుంచి వీడియో షూట్ చేస్తున్నారు. మా బ్రూనా సైడ్కి వెళ్ళిపోయింది.
ఉంచుకో నువ్వు, నువ్వు ఉంచుకో.
అరే ఆగరా, కూర్చో తిని, నువ్వు కూర్చో.
నా మీద ఆడుతుందా ఏంటి ఇప్పుడు ఇది?
అమ్మ నేను లేను అక్కడ, ఏడ కూర్చుంటున్నావే?
ఏంటి ఎక్కడ తీసుకెళ్ళింది మాయా?
ఎవరిని ఉంది కట్టేసే ఉంది, తీయలేదు. ఎక్కడ ఉంది? నేను ఇస్తాను. అలా మేడ మీద కంటే వెళ్ళు, వెళ్ళు డాడీతో మేడ మీద కంటే వెళ్ళు, వెళ్ళు మేడ మీద కంటే వెళ్ళు, వెళ్ళు. అది ఎంతగా చూస్తుంది, కట్టేసి ఉంది అనుకుంటుంది. వెళ్ళు వెళ్ళు డాడీ, వెళ్ళు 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 మేడ మీదకి వెళ్ళు, వెళ్ళురా. కట్టలేదు నాన్న, వెళ్ళు, ఇప్పేస్తుంది, వెళ్ళు వెళ్ళు మేడ మీదకి వెళ్ళు. రాదంటే వచ్చి వచ్చి నానా ఏడ్ చేస్తున్నా బెడ్రూమ్లో? ఏయ్ బ్రూనో బాబు చూడా బెడ్రూమ్లోకి వెళ్ళింది.
అన్నా.
ఇంట్లో వీళ్ళందరినీ బయటకు పంపించేస్తే అప్పుడు దాన్ని వదిలిపెట్టదని అలా తిరుగుతుందని. ఆ పక్క రూమ్లోనేమో అత్తయ్య మామయ్య పడుకున్నారు.
ఇల్లంతా చెక్ చేస్తుంది ఎలా ఉంది ఏంటని. ఎప్పుడు వదలలేదు కదా అందుకు. అటు చూడు, ఆ రూమ్లో నానమ్మలు పడుకున్నారు. ఏయ్ ఇట్రా నువ్వు బ్రూనో, దా. అగ చెల్లి రూమ్ చూడు, వెళ్ళు వెళ్ళు బాబాయ్ వాళ్ళ రూమ్ చూడు, బాబాయ్ వాళ్ళ రూము లైట్ అయ్యి చూడు, బాబాయ్ వాళ్ళ రూమ్ చూడు. ఆ లైట్ కదా, వైట్ లైట్. చెక్ చేస్తున్నా. అగ్గో చెల్లి బొమ్మ, అమ్మో దాని భయం, అంతా భయమే మళ్ళీ. ఏయ్ ఏటి ఆ బెడ్ ఎక్కేసావా? చెల్లి పడుకుంటుంది అక్కడ. బ్రూనో బాబు ఎప్పుడు బెల్ట్ తీసి వదలలేదు కదా అందుకు. బ్రూనా అదిగా కిటికీలు తీయమని.
పండగ రోజు ఇది కలగూర వండాను. ఆ రోజు కలగూర అయితే అయిపోయింది. కలగూర అయిపోయిన వెంటనే ఇంకా పరమాన్నం చేశాను. పరమాన్నం అయిపోయిన వెంటనే ఇంకా పూజ స్టార్ట్ చేసాము. మామయ్య వచ్చేసి పసుపు అవి కలుపుతున్నారు బొట్లో పెట్టడం కోసం ఓన్లీ. ఇంకా వంట అంతా రెడీ అయిపోయింది. ఇంకా పూజ స్టార్ట్ చేసాము.
అయినా బట్టలు బొట్లేట్టున్నాను.
ఎందుకు ఈ ఆకలు తీసిన? మీరు ఏ మిగులుతాయి?
వెనక్కుండా నువ్వు కదలద్దు.
ఎక్కడికెళ్ళారా?
నేను ఇస్తాను రా.
కాలు కడగరా, కాలు కడగరా, పెట్టేది కాదు.
ఓ తోసేస్తాను రా నీ మేతి సంగతి అది ఓ గంట పర్వాలేదు ఉంది. ముందు అక్కడ ఒంగో తల్లి.
ఉంది కలపాలి.
ఏం తక్కువ అంటారా?
బెల్లం
బుట్ట
అది అది
కుంకుమ అమ్మ స్టిక్కరా చిన్నమా,
వీళ్ళు అందరికి పంచుతారంట, ఊరంతా
అనుకుంటారా?
చిన్నమ్మ స్టిక్కరమ్మా.
ఊరంతా పంచుతారంట.
ముక్కలు మళ్ళీ పైన ఎట్టావా? ముక్కలు పైన ఎట్టా మళ్ళీ తర్వాత అక్కడ అలాగే ఐదోట్ల మీద ఒంగో ఒంగో.
ఒంగోడు ఎందుకు? నేనేం పొట్టేది నీలాగా.
అమ్మో అలాగని కాదు, ఒంగోవాలంట.
అందరు అమ్మా
దాన్ని మా అమ్మ నాన్న ఎంత బొట్టు కదా.
అలాగిచ్చి అలాగిచ్చి
చాలా పొడవా మీరే పొట్టి
ఇలా ఇచ్చి మీకు
కొంచెం వేసుకో.
అమ్మ కాలుతుంది.
చేతికి తీసుకుంది.
అన్నమయ్య అమ్మా ఫస్ట్ పర్వాలేదు వేసాక అన్నమయ్య.
దేవుడు
దండం పెట్టుకోవడానికి రారా మీ అన్నయ్యకి ఇచ్చేసాక రండి.
అలాగే
ఇదేనండి నాటకం.
ఆకులు ఉన్నాయి కదా కొంచెం
పెద్ద వెనక్కి తగ్గించండి.
డార్లింగ్ నీకు బొట్టు. అదిగో.
నేను చేసి నీకు ఇష్టం?
పప్పు కొంచెమే దాంట్లో
గరిటలేదు, దాన్ని చేసే అన్నం మీద వెయ్యి లత. అది
అందరి మీద వేస్తావు, మా పక్కన వేస్తారు. గోపి ఏటా పని?
నా ఫోటోలోనే చూసా కదా.
అమ్మమ్మని తెలియదు, తాతయ్యని తెలియదు.
ఎంత ఈ మాలే కదా.
అలాగే
ఎవరికి తెలీదు?
లతాకి అమ్మమ్మ వాళ్ళు తెలిసేటి తెలియదే.
ఎర్రప్ప ఎర్రప్ప
అరే పప్పు పెళ్ళి అయిపోతుంది.
చెరుగారులు
అడు బోండా వెయ్యే అంటాడు అందాక.
ఆ.
ఇక్కడ ఉన్నాయి వీటి మీద మళ్ళీ
కర్ర తీసి పైన.
ఓకే అలాగే.
ఇదేంటి ఇలాగ అంతే.
నీటి కనబడతాం వీడియోలో.
అమ్మాయి చూడమ్మా.
ఎవరు?
డాడీ గారు.
ప్రిక్స్తా.
ఇటు రా, ఇటు రా.
అవ్వమ్మ లోపల జోస్తా తల్లి రామ్మా.
గంట ఇది.
జోస్తా.
ఏ జోస్తా దినేష్.
గంట ఇది.
అంటే ఇక్కడ ఎలా చేస్తారు చూడండి.
చిన్నమ్మ చూడు. చిన్నమ్మ హాయ్ చెప్పు. గుండె హాయ్ చెప్పరా. ఏదో తిన్నాను చెప్ప, నిజం చెప్పు. ఇటు పక్క తిరుగు, ఈ చేతి రైట్ హ్యాండ్. ఓకే.
ఆ, జిలేబీరా.
అన్ని ఇంట్లో సంఖ్యలే వస్తాయి.
కొంగట్లే నాకు ఎందుకు నాన్న ఏంటి?
అమ్మా.
వంకరిచ్చామా సాంబార్ని?
లత.
ఆ,
నేల ఎట్టే మనకి.
కింద పెట్టు ఇక్కడ.
తాతమ్మ అని పిలు. నువ్వు తాతమ్మ, నానమ్మ.
ఏంటి రెండు ఉన్నాయి?
అది కొంచెం ఇది కొంచెం వెయ్యాలి.
అది ముగ్గురు ఆ సాంబార్.
ముగ్గురు సాంబారనే.
సాంబ్రాణి కాదు.
తాతమ్మ పిల్లలా?
దమ్మ పెట్టుకో, దమ్మ పెట్టుకో.
అంటే తాతమ్మ అనాలి మీ పిల్లలు.
మీరు మా అమ్మ నేను మా అమ్మ.
మీరు మామ. మీ ఇద్దరు మా అమ్మ అని పిలిచి.
మామ తాతయ్య.
తలపడిపో జాగ్రత్త.
ఆ, వాళ్ళ అమ్మ ఎట్టదట.
తాతమ్మ.
తాతమ్మ.
కొబ్బరికాయ కొట్టు. కొబ్బరికాయ నువ్వు కొట్టు.
మీ ఇద్దరేలండి.
రెండు ఉన్నాయి కదా.
మాయ కొట్టేసి నువ్వు కొట్టు.
ఇదిగో నేను
జిలేబీ
ఆ, అయిపోయింది, అయిపోయింది.
తీసుకో మీ అత్త మామ.
ఫ్రెష్.
మాయ అంట, ఆడు చూడు, గోపి, ఆడు వీడియో తీసేస్తాడంట, ఆడు చూడు.
మొన్న ఎలాగా చేసింది అనుకుంటాను.
ఇదే బొడ్డు చూపించుకోండి డ్రెస్. ఇది ఎత్తు పైకి.
తాతమ్మని పిలు.
అదంతా మోడల్ సూపర్.
ఉండరా.
ఇది చూడండి,
అనవసరం సుధా, ఒకసారి అలానే.
అల్లాడు చూడు, అల్లాడు చూడు, వీడియో ఆడు తీసేస్తున్నాడు. వాడు బాగా చూడు, వాడు బాగా చూడు.
అది బొట్టేట్లేదు.
ఒరేయ్, ఏం వీడియోరా నువ్వు?
ఇలా చేస్తే ఇలాగనింది.
రే బొట్టేసుకోరా.
ఆహా కాదు కాదు, ఫోను ఫోను
దామా, అమ్మ, లేమ్మా. తను ఏది
దగ్గరే
చెయ్యొద్దు, ఎక్కడే ఉన్నాను, చెయ్యొద్దు.
బాబు ఉండరా బాబు, దా, దూరం
ఇది పెట్టి అలా తీస్తే మళ్ళీ
దామా డబ్బా
ఇంకా ముందు
కొడతాను, ముందు కొడతా, పక్క కొడతా.
అక్కడే వేసేసుకుని అక్కడే వద్దేస్తారు. పెట్టండి, చూపండి. ఇలా పైకెత్తి కింద నడుపు అడుగులు లేతే అలా చూపండి.
శైల అనేది నీది బస్సు.
ఫ్లెక్సీ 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 తల్లి.
దండం పెట్టు. జేజే జేజే తాతమ్మ ఆ.
కొట్టుకే అమ్మ, ఇలా
పట్టుకో పట్టుకో
వంకోలేమమ్మ, వంకోలేవు
ముందరే
వస్తుంది.
అమ్మా, పరమాన్నంలో మూత అయితే గల బా.
పదమ్మా, ఇందులో ఇయ్యి కొద్దిగా
కట్టుకోవడం.
సాంబ్రాణి.
అందాకే బట్టి ఇవన్నీ మళ్ళీ కట్టుకుంటాం. ఓ
నువ్వు కూడా బాబు.
ఇంకా లేవా? అన్నీ తెచ్చినారా?
లేగినా అట్లేగు.
పైకి తల కనబట్లేదు.
నానా గేటు గేడేసి.
జేజే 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 జేజే
జేజుకి నీకు అక్కడ దండం పెట్టమంటే ఇక్కడ దండం పెడుతున్నావు ఏంటి నువ్వు?
జేజే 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 జేజే.
కాలుతుందా?
ఇలా చేస్తే ఎక్కువ అమ్మా.
బయట బాబు.
ఇలా పెట్టమ్మా, ఇలా దాని పెట్టు.
పెట్టు బాబు.
జై దండం పెట్టు, జై దండం పెట్టు.
దండం పెట్టు, దండం పెట్టు, దండం పెట్టు.
అమ్మ, ఇలా పట్టుకో.
ఏ సన సమ సైడ్ ఇవ్వండి రా, సన సమ సైడ్ ఇవ్వండి. లేగే వెళ్ళు. ఇల్లు గుండు చూడు, దండం పెట్టేస్తుంది గుండమ్మ.
జై దండం పెట్టు, జై దండం పెట్టు.
వదిన కూడా వాళ్ళ వాళ్ళ
నువ్వు ఇల్లు
మొఖం దూరం పెట్టేస్తారు, దూరం పెట్టండి.
నోరు తోటకాయ, నోరు తోడకూడదు.
అలవాటు నోట్లో.
నాకు గంధం పెట్టి బొట్టేస్తుంది.
ఇక గంధం మీద ఎక్కడ ఉంటే చూడు, ఇప్పుడు పేరుతో గంధమే కదా.
అలాగే నిలువు అమ్మ.
అత్త అక్కడ పెట్టేసింది. తను వచ్చేసి సంతమ్ముడు వాళ్ళ అక్క, అంటే నాకు కూడా అక్క అవుతుంది. తనేమో పెద్దమ్మ, మామయ్య వాళ్ళ చెల్లి.
దోస్త.
చిన్న బొట్టు పెట్టమ్మా,
అసలు కనబడట్లేదు.
బొట్టు పెట్టు, బొట్టు పెట్టు, ఆడుకుంటుంది.
అక్షింతలు కూడా వేయలేదు నువ్వు పెద్దగా.
బొట్టు పెట్టు.
పెట్టు, ఏం కాదు పెట్టు.
ఆ పక్కనే గ్రీన్ కలర్ టీ షర్ట్ వేసుకుందేమో పెద్ద మరిది, వాళ్ళ వైఫ్ వెనకాల నిలబడింది, అంటే నా తోటికోడలు. ఈ పాప వచ్చేసి పెద్ద మరిది వాళ్ళ పాప, ఇంకో పాప కూడా ఉంది, వాళ్ళ మమ్మీ ఎత్తుకుంది. ఇద్దరు పాపలే మరిదికి.
తల్లి తల్లి అలాగా అలాగా వస్తుంది. తల్లి కాపాడుకోవాలమ్మా, పిల్లలందరూ చూసుకోవాలమ్మా.
ఏం ఎందుకు ఏడు తక్కువ ఏడుతాను?
తల్లి అలాగా వస్తుంది.
ఏట్లేదు
తల్లి ఆడదా చూసుకోవాలమ్మా.
ఏట్లేదు, అన్నీ పెట్టారు, ఇంకేం కావాలి నీకు?
ఉన్నదానా నేను
ఆగు, ఏడకు ఏడకు ఆగు. ఫోటో అయ్యు.
నువ్వు ఉండే అన్ని తెలుస్తున్నావు, నేను ఉన్నాను కదా, ఇంకెందుకు నువ్వు బాధపడ్డావు? నేను ఉన్నాను కదా.
ఏం కాదు, అందరు బాగున్నారా? నీ దయ వల్ల అంత బాగున్నారు.
అలాగే కలుపు ఎక్కువ ఎక్కువ.
గడి బయటకు వచ్చేస్తే
ఓవులో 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 బంగారం.
దానికి ఉందంటే
శుభ్రంగా పిల్లల్ని కాపాడుకొని అన్నీ చేసుకొని శుభ్రంగా ఉండాలమ్మా. ఆ కలతకొని కలత పెట్టుకొని వస్తావు కానీ శుభ్రంగా ఆనందంగా చేసుకో. మనకు నడుము పోయింది, నా చెయ్యనేను ఆ బాడీ లోళ్ళు చేయమంటావు చెప్పు, నా చెయ్యినా పోతాను.
చూసారా? ఏం మాట్లాడుతూ మాట్లాడు.
కూర్చో.
ఏటమ్మా నీకు తక్కువ
ముందుకెళ్ళి కూర్చోమాయా, అడుగు.
కూర్చో
అది దూపం ఇంకా పెట్టు.
కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో.
లేకపోతే
చీర నాకు అదే మరి కట్టించుకొని వస్తాను,
తినే బ్రూనో కాల్తో
అదే కట్టించుకొని వస్తాను.
ఏయ్ ఏయ్
అది ఎవరు తీసాడు కిటికీ?
ఏసీ అమ్మా
పొంగేస్తుందని తీసాడు సమస్య.
సరే,
కిటికేసి కిటికేసి
ఉన్నాయి ఉన్నాయి,
వదిలే.
ఉండాలా ఇంట్లో?
అదే వచ్చినాకే
మూసేయాలి తిని.
దానికి బొట్టు పెట్టేయాల్సింది.
దానికి ఎడతాం ఎప్పుడు ఇంట్లో పూజ చేసినప్పుడు.
దినేష్, ఇగో బొట్టు పెట్టి ఇగో.
అటు నుంచి ఇలా ఇలాగ తినే.
ఇలాగ అందట్లే, ఇలా చేయొద్దు, పెట్టు.
ఎలాగెళ్ళు ఎలాగెళ్ళు ఇది ఎలాగెళ్ళమ్మా?
అది ఉండదు సరిగ్గా, అవతల పక్క వెళ్ళే తిని.
చెప్పండి.
అంతే పెట్టు తినేదాన్ని.
ఏ చెప్పు, ఏటి ఏటి ఉండిపోయింది, ఏటి నీకు ఏటి కావాలి?
ఏడు చెప్పమ్మా, బాలుళ్ళు ఉంటప్పుడే చెప్పమ్మా, నువ్వు తెలిసిందని తెలియదని చెప్పమ్మా.
నువ్వు తినేదానివే చేసిందానివే,
నీ బాలుళ్ళు ఉంటప్పుడు
నీకు ఏటి కావాలి?
ఇది పట్టుకో.
శుభ్రంగా చెప్పుకో, ఆనందంగా నీకు చెప్తామా, ఆనందంగా చేస్తారు.
నువ్వు చేసినట్టే చేస్తా.
అమ్మా
పొట్టు.
చిన్న వీడియో తీసే.
అలా పుట్ట మీద వెళ్ళిపోతుంది.
అలాగే ఎత్తాలి.
పూజ అంతా అయిపోయాక లాస్ట్లో ఇంక అందరం ఫొటోస్ వీడియోస్ అవి తీసుకున్నాము సరదాగా. కొంచెం ఫొటోస్ అవి తీసుకున్నాక ఇంకా తర్వాత ఇంకా తీసుకున్నాక ఇంకా అలా మంగక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్క వాళ్ళ ఇల్లు చూపిస్తాను చూడండి. ఇదేనండి మంగక్క వాళ్ళ ఇల్లు, చూడండి. ఇక్కడ అక్క అయితే బావగారికి పూజ చేసింది. బావగారు అయితే లేరు, అన్ని మూలలు పెట్టింది అక్క. ఆ రోజు అలా మంగక్క వాళ్ళ ఇంట్లో కొంచెం ప్రసాదం తిని కొంచెం కొంచెం ప్రసాదం తిన్నాము. తిన్నాక ఈ పిల్లలందరికీ అక్క పిల్లలందరికీ ఫోటో తీద్దామని కూర్చోబెట్టాము. మా ప్రేక్షితం అయితే అస్సలు తీసుకోవట్లేదు. చూడండి, అక్క చెల్లెలు నలుగురు, మా దినేష్, మొత్తం ఐదుగురికి ఫోటో తీద్దాం అనుకున్నాము, అస్సలు కూర్చోలేదు. ఇంకా వెంటనే చిన్నత్త వాళ్ళ ఇంటికి వచ్చాము. చిన్నత్త వాళ్ళ ఇంటి దగ్గరేమో అత్త పులిహోర చేసింది. పులిహోర తినమంటే ఇప్పుడే తినేసి వచ్చాము అనేసి కొంచెం తీసుకున్నాము ప్రసాదము. తీసుకొని ఇంకా వెంటనే వచ్చేసాము. మా అత్త వద్దన్నా సరే బూరెలో వేస్తుంది. ఇంకా ఒక్క బూరు తిని ఇంకా కొంచెం పులిహోర తిని వెంటనే వచ్చేసాము. మరి చూడండి, చిన్న మరిది, లాస్ట్ మరిది. ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మా ఇంట్లో గారెలు వేసాను. గారెలు చట్నీ చేసుకున్నాము ఈవినింగ్. చేసుకొని ఇంకా అందరం అలా తినేసి ఇంకా సరదాగా కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. మా బ్రూనోబా చూడండి, వాడు వాకింగ్ చేస్తున్నాడు. అందరినీ ఆ డోర్లు వేసి లోపల పెట్టేశాను బెడ్రూమ్లో. పిల్లల్ని అటు సైడ్ ఏమో అత్త వాళ్ళు, ఇటు సైడ్ ఏమో మరిది వాళ్ళు అందరూ ఉన్నారు ఇంట్లో. అందరినీ డోర్ లాక్ చేసి ఇంక దాన్ని వదిలిపెట్టాను. తిరుగుతుంది అది అలాగా. అది చూడండి, దాన్ని నచ్చినట్టు తిరుగుతుంది. దివానా కట్ట ఎక్కింది అంటే ఎవరు కూర్చున్నారు ఏంటి అని స్మెల్ చూస్తుంది. దాన్ని విడిచిపెట్టినప్పుడు అయితే ఎవరు కనిపించట్లేదు, అందుకోసమని వీళ్ళందరూ ఎటు వెళ్ళారా అని చూస్తుంది. ఏమో బెడ్రూమ్లోంచి అందరు మాటలు వినబడుతున్నాయి, అందుకే రూమ్ వైపు చూస్తుంది. పిల్లలందరూ ఉన్నారని ఇంకా లోపల పెట్టి గడపెట్టారు. ఇదేనండి పండుగ వ్లాగ్ అయితే. మీకు గనక నచ్చినట్లయితే please like, share, subscribe my channel Latha Gopi vlog.